హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా ఈజీగా కొత్తగా ఒక మంచి స్నాక్ రెసిపీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఎప్పుడు రొటీన్ స్నాక్స్ కాకుండా కొంచెం ఈజీగా ఇంట్లో ఉండే వాటితోనే ఇలా స్నాక్స్ చేసి పెట్టండి, పిల్లలకు చాలా ఇష్టంగా తింటారు. ఒక్కటి తినమంటే ప్లేట్ మొత్తం ఖాళీ చేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే ఈ బ్రెడ్ ఆలు బజ్జీ కోసం బ్రెడ్ ముక్కలు తీసుకున్నాను. నేను కొంచెం పెద్ద సైజులో ఉన్న మిల్క్ బ్రెడ్ ముక్కలు తీసుకున్నాను. మీరు కావాలంటే బ్రౌన్ బ్రెడ్ అయినా తీసుకోవచ్చు. తర్వాత ఇలా ఒక్కొక్క పీస్ని తీసుకొని వీడియోలో చూపించిన విధంగా చపాతీ కర్రతో రోల్ చేసుకోండి. తర్వాత ఏదైనా కట్టర్ కానీ రౌండ్గా ఉన్నది లేదా ఇలా మూత కానీ తీసుకొని బ్రెడ్ని రౌండ్గా కట్ చేసుకోండి. మీరు ఎడ్జెస్ వద్దు అనుకుంటే మిడిల్లో కట్ చేసుకోండి. నేనైతే మొత్తంగా అటు ఇటుగా కట్ చేశాను. చూసారు కదా, ఇలా ఒక్కొక్క పీస్ని తీసుకొని మొత్తాన్ని ఇలా రోల్ చేసుకొని తర్వాత రౌండ్ షేప్లో కట్ చేస్తున్నాను. మీరు కావాలంటే స్క్వేర్ షేప్లో 4 పీసుల్లాగా కట్ చేసుకుని అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా వన్ బై వన్ తీసుకున్న బ్రెడ్ ముక్కలన్నింటినీ రౌండ్గా కాస్త చిన్న సైజ్ పీసెస్ లాగా కట్ చేసుకొని తీసుకున్నాను. మీరు కావాలంటే ఒకటే పెద్ద సైజ్ పీస్ అయినా కట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ కట్ చేసుకున్న ఈ బ్రెడ్ ముక్కలన్నీ వేస్ట్ చేయకుండా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి తీసుకొని ఒకసారి అలా గ్రైండ్ చేసుకున్నారంటే ఇలా పౌడర్ లాగా వచ్చేస్తుంది. మనం కట్ చేసుకున్న ఎక్స్ట్రా పీసులు పడేయకుండా ఇలా పౌడర్ని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇక మొత్తంగా రౌండ్ రౌండ్గా చిన్న బ్రెడ్ పీసెస్ కూడా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లో ఒక 3 మీడియం సైజ్ బంగాళదుంపల్ని ముందుగానే ఉడికించుకొని పొట్టు తీసుకొని పెట్టుకున్నాను. వీటిని ఇలా మ్యాష్ చేసుకోండి, లేదా తురుముకొనైనా తీసుకోవచ్చు మ్యాషర్ లేకపోతే. చక్కగా ఇలా ఒక 3 చిన్న సైజ్ బంగాళదుంపల్ని ఉడికించుకొని మ్యాష్ చేసుకొని తీసుకొని తర్వాత ఇందులో ఒక స్పూన్ కారం, ఒక అర స్పూన్ దాకా ఉప్పు, ఒక అర స్పూన్ ధనియా జీరా పౌడర్, ఒక అర స్పూన్ చికెన్ మసాలా పొడి, ఒక పావు స్పూన్ గరం మసాలా పొడి, కొంచెం కొత్తిమీర, ఒక పావు స్పూన్ దాకా పసుపు వేసుకొని మొత్తం బంగాళదుంప మిశ్రమంలో ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా మసాలాలన్నీ ఆలు మిశ్రమంలో బాగా కలిసేంత వరకు కలుపుకున్నాను. ఇక నెక్స్ట్ ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోండి. ఇక రెడీ చేసుకొని ఈ మసాలాని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ముందుగా మనం కట్ చేసుకున్న బ్రెడ్ పీస్ ఉన్నాయి కదా, ఆ బ్రెడ్ పీసుల మీద రెడీ చేసుకున్న మసాలాని వీడియోలో చూపించిన విధంగా ఒకవైపు ఇలా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా వన్ బై వన్ బ్రెడ్ పీసుల మీద అన్నింటి మీద ఈ మసాలాని ఈక్వల్గా ఇలా స్ప్రెడ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి.
చాలా ఈజీగా అయిపోతుంది ప్రాసెస్ మాత్రం. తప్పకుండా ట్రై చేసి చూడండి. పిల్లలైతే అస్సలు వద్దనరు, భలే ఇష్టంగా తింటారు. ఇలా వన్ బై వన్ నేను కట్ చేసుకున్న బ్రెడ్ ముక్కలన్నింటి మీద ఈ మసాలాని అప్లై చేసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకున్నాను. ఇలా మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటే ఇంకొన్ని ఎక్కువ బంగాళదుంపలు, ఎక్కువ బ్రెడ్ పీసులు తీసుకోండి. నెక్స్ట్ మిక్సింగ్ బౌల్లో ముందుగా గ్రైండ్ చేసుకున్న బ్రెడ్ పౌడర్ని ఇంకా ఒక అరకప్పు శనగపిండిని తీసుకోండి. తర్వాత ఇందులో రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక అర స్పూన్ కారం, కాస్త కొత్తిమీర, ఒక 2 స్పూన్లు నువ్వులు వేసుకుంటున్నాను. నువ్వులు మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు, ఆప్షనల్ అనమాట. కానీ నువ్వులు వేసుకుంటే చాలా బాగుంటాయి. తర్వాత ఇందులో కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ పిండిని కాస్త గట్టిగానే తడుపుకోవాలి. బజ్జీల పిండి కనుక మనం ఎలా తడుపుకుంటామో అలా తడుపుకోవాలి. బజ్జీల పిండి క్వాంటిటీ కంటే కూడా ఇంకొంచెం తిక్కుగానే ఉండాలి. ఒకవేళ కొంచెం వాటర్ ఎక్కువై పిండి లూజ్ అయినట్లయితే ఒక 2 స్పూన్లు మైదా కానీ, లేదంటే బియ్యం పిండి కానీ, పొడి బియ్యం పిండి కానీ వేసుకోండి. తర్వాత ఇలా కలుపుకున్న ఈ మిశ్రమంలో ముందుగా రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్న బ్రెడ్ ముక్కల్ని వీడియోలో చూపించిన విధంగా డిప్ చేసుకొని వేడివేడిగా ఉన్న ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ముందు ఆయిల్ బాగా వేడి చేసుకోండి. తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకొని వన్ బై వన్ ఇలా బ్రెడ్ ముక్కల్ని రెడీ చేసుకున్న బ్యాటర్లో ముంచుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకున్నారంటే చక్కగా ఫ్రై అయిపోతాయి. చాలా చాలా ఈజీ, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ ఇవి లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఆల్మోస్ట్ చాలా వరకు ఫ్రై అయిపోయాయి. మంచి కలర్లో చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉన్నాయి కదా. ఇలా ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఆయిల్లోంచి తీసేసి ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకొని కాస్త చల్లారిన తర్వాత సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి. వేడివేడిగా ఇలా ఆలు బ్రెడ్ బజ్జీని మీరు కూడా ట్రై చేసి చూడండి. రొటీన్గా వేసుకునే బజ్జీల కంటే కూడా చాలా బాగుంటాయి. ఇలా వేశారంటే పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. ఒక వాయ అయిపోయిన తర్వాత మరొక వాయ వేసుకుంటూ అందరికీ వేడివేడిగా సర్వ్ చేయొచ్చు. చాలా చాలా ఈజీగా టేస్టీగా ఉండే ఈ బ్రెడ్ బజ్జీని మీరు కూడా ట్రై చేసి చూడండి. పైన లేయర్ క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా భలే టేస్టీగా ఉంటాయి. ఈ బ్రెడ్ ఆలూ బజ్జీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. చాలా ఈజీగా నానబెట్టిన శనగలు, అటుకులతో అప్పటికప్పుడు ఒక మంచి breakfast recipe cum snack recipe ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటాయి ఈ వడలు. ఒక్కసారి మీరు కూడా ఇలా శనగలు అటుకుల వడలు చేసి చూడండి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. ముందుగా అయితే ఈ వడల కోసం ఒక కప్పు శనగల్ని ముందు రోజు నైటే నానబెట్టుకోండి, లేదా మార్నింగ్ నానబెట్టుకొని ఈవినింగ్ అయినా వడలు వేసుకోవచ్చు. మొత్తంగా 5 నుండి 6 గంటల పాటు ఈ శనగలు నానబెట్టుకోండి. తర్వాత మరొక బౌల్ తీసుకొని ఒక కప్పు అటుకులు తీసుకోండి. ఇందులోకి కొన్ని నీళ్లు వేసుకొని 1కి 2 సార్లు అటుకుల్ని శుభ్రంగా కడిగేసి తీసుకోవాలి. మీరు ఏ కప్తో అయితే శనగలు తీసుకున్నారో అదే కప్తో ఒక కప్పు అటుకులు సరిపోతాయి. పల్చటి అటుకులు కాదు ఇవి, కొంచెం లావు అటుకులు. ఇలా శుభ్రంగా 1కి 2 సార్లు అటుకులన్నీ కడిగేసుకొని నీళ్ళన్నీ వంపేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఈ అటుకులు మొత్తాన్ని నానబెట్టుకున్న శనగలు ఉన్నాయి కదా, ఈ శనగల్లో వేసుకోండి. ఇలా అటుకులు శనగలు వేసుకొని రెండు బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఇందులో వాటర్ మాత్రం ఇక వేయక్కర్లేదు. శనగల్లో వాటర్, అటుకుల్లో వాటర్ రెండు వంపేసుకొని ఇలా అటుకులు శనగలు కలిపి పెట్టుకొని తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ శనగల్ని అటుకుల్ని తీసుకోవాలి. అచ్చంగా శనగలతోనే వేస్తూ ఉంటారు చాలామంది వడలు, కానీ ఇలా అటుకులు కూడా వేసుకొని చూడండి, వడలు గట్టిగా రాకుండా చాలా సాఫ్ట్గా వస్తాయి అటుకులు కాంబినేషన్లో వేస్తే. చక్కగా ఇలా నీళ్ళన్నీ తీసేసి శనగలు అటుకుల్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మొత్తాన్ని కాస్త కచ్చా పచ్చాగా కొంచెం పలుగ్గా ఉండేట్లుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో వాటర్ వేయక్కర్లేదు. ఒకవేళ మిక్సీ జార్ బ్లేడ్ తిరగకపోతే కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా పిండిని కొంచెం గట్టిగా గ్రైండ్ చేసుకోండి. కచ్చా పచ్చాగా కొంచెం పలుగ్గా ఉండాలి పిండి మాత్రం, అప్పుడే వడలు టేస్టీగా ఉంటాయి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ శనగల పిండిని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా గ్రైండ్ చేసిన పిండి అంతా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. పిండి చూసారా, మరీ గట్టిగా లేదు, మరీ లూజ్గా లేదు, మీడియం కన్సిస్టెన్సీలో ఉంది. ఇప్పుడు ఇందులో కొన్ని కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కాస్త కరివేపాకు, రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ కారం అండ్ కొంచెం జీలకర్ర, మీ దగ్గర ఉంటే కాస్త కొత్తిమీర తరుగు కూడా వేసుకోండి. ఇలా ఇవన్నీ వేసి పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ మాత్రం మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఫైనల్గా ఒక 3-4 స్పూన్లు దాకా నువ్వులు కూడా వేసుకున్నాను. ఈ వడల్లో నువ్వులు వేసుకొని చూడండి, చాలా బాగుంటాయి. ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఆ నువ్వుల టేస్ట్ చాలా బాగా తెలుస్తుంది. ఇక పిండిని ఇలా ముద్దల్లాగా తీసుకొని మీరు వడల్లా కావాలంటే వడల్లా వేసుకోవచ్చు, లేదా గారెల్లా కావాలంటే గారెల్లా వేసుకోవచ్చు. కొంచెం చిట్టి చిట్టి వడలు చేస్తున్నాను నేను, అందుకోసం చిన్న పిండి ముద్దను తీసుకొని ఇలా వడల్ని ఒత్తుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేస్తున్నాను. ఆయిల్ మాత్రం వేడిగా ఉండాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని వడలన్నీ కాస్త ఎరుపు రంగులోకి ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ వడలన్నీ లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నారంటే సరిపోతుంది.
ఈ విధంగా లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసి కాస్త క్రిస్పీగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఆయిల్లోంచి తీసేసి ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకోండి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవండి, చాలా తక్కువ ఆయిల్తో టేస్టీగా ఇలా మీరు కూడా శనగల వడలు చేసి చూడండి, అద్భుతంగా ఉంటాయి. చాలా సాఫ్ట్గా ఉంటాయి. మీరు ఇంతవరకు వడలంటే కొంచెం గట్టిగా హార్డ్గా ఉన్నవే తినుంటారు, కానీ ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. శనగలు అటుకుల కాంబినేషన్లో వడలు ఎంత బాగుంటాయో, పిల్లలైతే ప్లేట్ మొత్తం ఇట్టే ఖాళీ చేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, పైన మాత్రం చాలా క్రిస్పీగా ఉంటాయి, లోపల సాఫ్ట్గా ఉంటాయి. ఇక వేరే సైడ్ డిష్ చట్నీ కూడా అవసరం లేదు, ఇలానే ఉత్తిగా తిన్నా సరే నోటికి భలే రుచిగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలాంటి మరెన్నో కొత్త కొత్త రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.